మానవ స్వభావం మీద, సంఘంలోని అనేక ఆచారాల మీద పానుగంటి లక్ష్మీనరసింహారావు గారు నవ్వుతూ పెట్టిన వాతలే ఈ Sakshi Vyaasaalu. ఈ వ్యాసాలు మొదటిసారిగా 1913లో సువర్ణలేఖ అనే పత్రికలో ఓ సంవత్సర కాలం పాటు ప్రచురించబడ్డాయి. ఆ తరువాత కాలంలో అంటే 1920 నుండి సుమారు రెండేళ్ల పాటు ప్రతివారం ఒక వ్యాసం చొప్పున ఆంధ్రపత్రికలో ఈ సాక్షి వ్యాసాలు ప్రచురితమయ్యాయి. ఆ తరువాత కూడా 1927లోను 1933లోను మరికొన్ని వ్యాసాలు ఆంధ్రపత్రికలోనే ప్రచురితమయ్యాయి. మొత్తం మీద Panuganti వారు రచించినటువంటి సాక్షి వ్యాసాల సంఖ్య 140కి పైమాటే. ఈ సాక్షి వ్యాసాలను చదవడం కోసమని అప్పట్లో పాఠకులు ఉర్రూతలూగిపోయేవారట. సాక్షి వ్యాసాలు చదివితే మనకు భాష మీద పట్టు చిక్కుతుంది. ఆనాటి సమాజం తీరుతెన్నుల మీద అవగాహన ఏర్పడుతుంది. మెత్తగా చమత్కారభరితంగా మాట్లాడుతూనే చురకలు ఎలా వేయాలో తెలుస్తుంది. అటువంటి వ్యాసాలలో ఒకటైన స్వభాష అనే వ్యాసాన్ని ఈరోజు చెప్పుకుందాం. ఆ వ్యాసాన్ని యథాతథంగా చదువుతాను. 100 ఏళ్ల క్రితం నాటి భాష కనుక అప్పటి తెలుగును అర్థం చేసుకోవడానికి కాస్తంత ఇబ్బంది ఉండవచ్చు. కానీ అది మన భాషే కదా. మన భాష ఏనాటి రూపాన్నైనా సరే మనం చదవగలగాలి, అర్థం చేసుకోగలగాలి. అప్పుడే ఆనాటి రచనల్లోని అందాలను ఆస్వాదించగలుగుతాం, విజ్ఞానాన్ని అందిపుచ్చుకోగలుగుతాం. ఈ సాక్షి వ్యాసాలను Panuganti వారు చిత్రమైన రీతిలో రచించారు. సాక్షి అన్నది ఒక వ్యక్తి పేరుగా, అతని ఆధ్వర్యంలో సాక్షి అనే సంఘం స్థాపించబడినట్లుగా, ఆ సంఘంలో జంఘాల శాస్త్రి, వాణీదాసు, కాలాచార్యుడు, బొర్రయ్య శెట్టి అనేవాళ్ళు సభ్యులుగా ఉన్నట్లుగా కల్పన చేశారు. వారిలో జంఘాల శాస్త్రి వాక్చాతుర్యం కలవాడు, చాలా ఆవేశపరుడు, ఏ విషయం గురించైనా లోతుగా వ్యంగ్యంగా మాట్లాడగల దిట్ట. సాక్షి ఇచ్చినటువంటి శిక్షణలో ఈ జంఘాల శాస్త్రి మరింతగా రాటుదేలాడు. సాక్షి వ్యాసాల నిండా తన ఉపన్యాసాలతో ఊదరగొట్టే మనిషి ఈ జంఘాల శాస్త్రే. ఇక తెలుగువారిలో తక్కువైపోయిన స్వభాషాభిమానం గురించి Panuganti వారు విసిరినటువంటి చమక్కే ఈరోజు మనం చెప్పుకోబోయే స్వభాష అనే ఈ వ్యాసం. ఓ పాఠశాల బాలకులు ఏర్పాటు చేసుకున్న ఓ సభకు తెలుగువాడైన ఓ ప్రఖ్యాత న్యాయవాదిని అధ్యక్షుడిగా ఉండమని ఆహ్వానిస్తారు. అతగాడు ఆ సభకు వచ్చి తాను తెలుగులో మాట్లాడలేనని చెప్పి ఇంగ్లీషులో ఒక పావుగంట సేపు మాట్లాడి ఇంకెవరైనా మాట్లాడతారా అని అడుగుతాడు. అప్పుడు ఆ సభికులలో ఉన్నటువంటి జంఘాల శాస్త్రి పైకి లేస్తాడు. సభాధ్యక్షుడు తెలుగువాడే ఉండి తెలుగు మాట్లాడటం నామోషీగా భావించడం జంఘాల శాస్త్రికి చెప్పలేనంత కోపం తెప్పిస్తుంది. దానితో ఆ సభాధ్యక్షుడికి సభాముఖంగానే తన మాటలతో వాతలు పెడతాడు. మన తెలుగువారికి ఉన్నటువంటి పరభాషా వ్యామోహాన్ని నిరసిస్తూ Panuganti వారు పెట్టినటువంటి చురక ఇది.
ఇంగ్లీషు చదువుకోవడం ఏమాత్రం తప్పు కాదని, కానీ మన మాతృభాష అయిన తెలుగును పట్టించుకోకపోవడమే పెద్ద తప్పని అంటారు Panuganti వారు. ఇక ఆ వ్యాసంలోనికి ప్రవేశిద్దాం. నేను సభాభవనమునకేగుసరికి జంఘాల శాస్త్రి దేనిని గూర్చియో కాని ఉపన్యసించుచున్నాడు. అది వరకే మాటలు చెప్పియుండెనో నేనెరుగను గాని నేను సభాప్రవేశమనర్చిన పిమ్మట ఇట్లు చెప్పాను. మీకు అసత్యముగా దోపవచ్చును నాయనలారా, అసత్యము కాదు. ఆయన ఆంధ్రుడు, కృష్ణాతీరమున పుట్టినవాడు, శుద్ధ శ్రోత్రియ కుటుంబములోనివాడు, MABL పరీక్షలో ఉత్తీర్ణుడైనవాడు, న్యాయవాద వృత్తిని నిరాఘాటముగా నిరంకుశముగా నిర్వర్తించుచున్నవాడు. అట్టి వానిని ఆహ్వానించి ఆదరించి ఆంధ్రబాలక సంబంధమగు ఒక్క సభలో అధ్యక్షుడిగా ఉండుడని పాఠశాలా బాలకులు ప్రార్థింపగా ఉండెదనని ఒప్పుకొని తుదకు చేసిన పని ఇది. నాకు ఆంధ్ర భాష రాదు, నేను ఆంధ్రమున మాటలాడలేను, మీ ఇష్టమగునడల ఆంగ్లేయ భాషలో మాటలాడుదును అని అర్థమిచ్చు మాటలనాతడు ఆంగ్లేయ భాషలో పలికెను. తెల్లబోయి తెలివి తప్పి నిలువుగ్రుడ్లు వేయించుకొనిన పసిబాలురు అప్పుడేమి చేయగలరు? కొంతసేపు మాటలాడలేక నిరుత్సాహులై దీర్ఘ నిశ్వాసములిచ్చి మీ ఇష్టమెటులో ఎటులేయని అనిష్టతతో పలికిరి. అప్పుడా అధ్యక్షుడు ఒక్క పావుగంట కాలము ఆంగ్లేయ భాషలో దేహసాధనా విషయమును గూర్చి ఉపన్యసించి తన ఉపన్యాసమునకు ఉపసంహారమును చెప్పి, will any gentleman come forward to speak అని సభవారిని ప్రశ్నించాను. బాలకులు భగ్నోత్సాహులై ఉండుట వలన ప్రత్యుత్తరమీయక ఊరకుండిరి. అయ్యా, నేను మాటలాడెదను అని లేచి తిని, మనము చూడనే లేదయ్యా, మన జంఘాల శాస్త్రియే అయ్యా అని వారిలో వారు అనుకొనుచు, ఎప్పుడు వచ్చినారు, ఎక్కడ నుండి వచ్చినారు, ఈ నడుమ రెండు పర్యాయములు కాబోలు సాక్షి రాలేదేమి, మీరు సభకు వచ్చిన తరువాతనైనను మాకు తెలియజేయనక్కరలేదా, ఏమి న్యాయమయ్యా అని ఏవేవో అగ్రమో అంతమో లేని అనురాగ సూచకములగు అసందర్భాలాపములాడి నన్ను ఉపన్యాస రంగమునద్దకు తీసుకుని పోయిరి. నేనిట్లు ఉపన్యసించి తిని. హరహర మహదేవ శంభు మహదేవ శంభు, ఎంత మాట వినబడెను, ఎంత మాట వినబడెను. నాయనలారా, మీరు కూడా వింటిరి కదా, నేనొక్కడినే వింటినా, ఏదో విని మరి ఏదో అని భ్రమపడితినా. నాయనలారా, అట్లే అగునడల అదృష్టవంతుడని కదా, నేనొకడను మాత్రమే అదృష్టవంతుడనా? ఆంధ్రులందరూ అదృష్టవంతులే కదా, ఆంధ్రదేశమంతయు అదృష్టవంతమైనదే కదా. ఆంధ్రదేశమున పుట్టి ఆంధ్రమాతాపితలకు ఉద్భవించి ఆంధ్ర సంప్రదాయము లభ్యసించి ఆంధ్ర జాతీయతత్వ సంపత్తిచే అభివృద్ధి నొంది ఆంధ్ర భాషలో పండితులై ఆంధ్ర గ్రంథములు రచించి ఆంధ్ర భాషాదేవి కమూల్యాలంకారములుగా అర్పించి ఆంధ్రదేశ సేవనాచరించి తమ అంగములు అసువులు ఆత్మలు పవిత్రములుగా చేసుకుని ప్రాణములను బాసి పరమపదమును చేరిన ప్రాచీనాంధ్రులందరూ కూడా అదృష్టవంతులే కదా. అయ్యయ్యో, అంత అదృష్టము పట్టున పట్టదు. వింటిని, నిజముగా వింటిని. నాది భ్రమము కాదు, తాత్కాలికోన్మాదము కాదు. మీరు కూడా నాతో పాటు వింటిరి. వినక ఏమి చెవులు చిల్లులు పడినవా? మతి మందగించినదే? వినకపోవుట కూడానా? గుండెలు పగిలిపోవ వింటిమి, మనస్సు మండిపోవ వింటిమి, సిగ్గు చిమిడిపోవ వింటిమి, ప్రాణములు పైకెగిరిపోవ వింటిమి. నాయనలారా, బ్రతికియుండిన సుఖములు పడయవచ్చు అని కవి చెప్పినాడే. ఇంకనూ జీవించియున్నందులకిదియా ఫలము, ఇదియా సుఖము. ఆహాహా, ఇంతవరకు జీవింపకుండా ఇదివరకే దేహములు చాలించుకుని పోయిన దేశీయులు దివ్యభాగ్యాన్వితులు కారా? వారిట్టి మాటలను వినియుండకపోవుట వలన వారి భాగ్యం ఇంతెంత ఎనవచ్చున? మాటయన్న మాటయ, మాణిక్యముల మూట, మౌక్తికముల వేట, మకరంద ప్రవాహపు పేట, పరబ్రహ్మము నుండి ప్రణవము బయలుదేరినట్లు బయలుదేరినది. ఆహాహా, ఏమని ఏమని మన అధ్యక్ష భగవానుని యాలాప కలాపమేది? వారు సాయించిన శ్రీసూక్తి ఏది? వారి యాస్య గహ్వరము నుండి అవతరించిన ఆగమసూత్రమేది? చెప్పనా? ఆంధ్రుడు వచింపదగినది కాదే. చెప్పనా? చెప్పక తప్పునా? మన అగ్రాసనాధిపతి దేవునికి ఆంధ్ర భాష రాదట. ఆయన ఆంధ్రమున మాటలాడనే లేరట. అయ్యయ్యో, ఆంధ్రమున మాటలాడలేకపోవుట ఏమి? మోగవారు కారే, నంగి నంగి మాటలాడువారు కారే, మెమ్మే పెప్పేయనువారు కారే, ఆంగ్లేయ భాషా పండితాగ్రగణ్యులే. బర్కు, సిసిరో, డెమాస్తనీసు, గ్లాడ్సన్ ఇత్యాది మహావక్తృ వావధూకతా వైభవమును గవళించి, నమలి, చప్పళించి, మృంగి, జీర్ణించుకొని రక్తమాంసములు గలుపుకొనిన వారే. ఇదిగాక బియ్యల్ పరీక్షలో గడతేరి కాలాంబర కవచధారి అయి న్యాయమూర్తుల ఎదుట కాకిని గ్రద్దను, గ్రద్దను కాకినీ చేయజాలిన కర్కశతర్క వాగ్వాహిని మోహినీకరణ దక్షులే. అట్టి వాగ్ధోరణీ ధీరులగు వీరు ఆంధ్రమున మాటలాడలేకపోవుట ఏమి? లేకపోవుట అనగా నాకేమో బోధపడలేదు. మ్యావుమని కూయలేని పిల్లి ఎచ్చటనైనా ఉండునా? కిచకిచలాడలేని కోతిని మీరెచ్చటనైనా చూచితిరా? ఈతరాని కప్ప ఏ దేశమందైనా ఉండునా? పుట్టగానే క్యారుమనలేని బిడ్డ చచ్చినదనుడికేమైనా సందేహమా? ఆంధ్రదేశమున పుట్టిన పక్షులైన అనవరత శ్రవణమున ఆంధ్రమున మాటలాడుచుండగా అయ్యయ్యో, మనుజుడే, అంత మనుజుడే, ఆంధ్రమాతాపితలకు పుట్టినవాడే, ఆంధ్రదేశీయ వాయు నీరాహార పారణ మనర్చినవాడే, అధమాధమ 6 సంవత్సరముల ఈడు వరకైన ఆంధ్రమున మాటలాడిన వాడే, అట్టివాడు ఆంగ్లేయ భాషను అభ్యసించినంత మాత్రమున ఇప్పుడు ఆంధ్రమున మాటలాడలేకుండున ఆశ్చర్యము, అవిశ్వసనీయము, అసత్యము. ఆంధ్రమున అతనికి మాటలాడకుండా చేసినది అశక్తి కాదు, అనిష్టత, అసహ్యత. అది శిలాక్షరమైన మాట. మాటలాడుడికి ఇష్టమేర లేకపోవలయును. తెలుగు భాష ఎంత దిక్కుమాలిన భాష లేదనియే ఈ ఆంగ్లేయ దేశస్థ నమ్మకము. తెలుగు మాటలాడినవాడు విధము చెడినవాడు, విద్య రానివాడు, గౌరవము లేనివాడు, గతి లేనివాడు, తెలివిమాలినవాడు, దిక్కుమాలినవాడు. ఆ ఆయన కట్టి అభిప్రాయం ఉన్నది. అట్లే కాకున్న ఎడల మాటలాడకపోవుట ఏమి? అయ్యయ్యో, తెలుగులో మాటలాడుట సిగ్గు సిగ్గు. అంత సిగ్గునకిది ఏమంత అకార్యకారణము? రిఫ్రెష్మెంట్ రూములో గుడ్డు మాంసము తినుటయ, విస్కీ త్రాగుటయ, సభలో దూలి పడిపోవుటయ? అయ్యయ్యో, ఇప్పుడివి అకారణములే కావు. ఇవియే ఇప్పుడు తరచుగా నిత్య విధులగుచున్నవి. పట్టణములలోనేమి పల్లెటూళ్లలోనేమి వాని వైభవమును తరచుగా వీక్షించుచున్నాము. వీటి అన్నింటికంటే ఆంధ్రమున మాటలాడుట సిగ్గు సిగ్గు, తప్పు, నీచత, అధమత, కులహీనత. స్పష్టముగా చెప్పితనే అట్టి అభిప్రాయము మన అధ్యక్ష శార్దూలమునకు దేశీయుల దౌర్భాగ్యమున దాపురించినది. అందుచేతనే వారాంధ్రమున మాటలాడలేదు. మాటలాడిన ఎడల మైలపడుదుమేమో, సచేల స్నానం ఆచరింపవలయునేమో, యజ్ఞోపవీత విసర్జన మనర్పవలయునేమో, జీవప్రాయశ్చిత్తము చేయించుకోవలయునేమో అని ఆయనకు భయము కాబోలు. నా వెర్రియే కాని భాష పరమాసఖ్యమైన వానికి ప్రాయశ్చిత్త కాండమందు భక్తియుండున? అదియూ లేదు, ఇదియూ లేదు. పుట్టుకనొసగిన మాతృదేవతను పూజింపని వానికి అగ్రజుని ఆజ్ఞయందు ఆదరమా? తండ్రిని దన్నిన తనయుడు మామగారి మొగమునకు మంగళపటారతినిచ్చున? కంఠాభరణమనే నాటకములోని నవాబు గారు తెలుగు భాష వట్టి గడ్డి భాష, ఉస్మే రస్నహి ఔరు జీవనహి అని ఆంధ్ర భాషను అధిక్షేపించినారు. మాతృభాషాభిమానముచే మహమ్మదీయుడు అట్లని అనునుగాక మనవారే అట్టి అభిప్రాయులై ఉండుట మాతృద్రోహము కాదా? అయ్యయ్యో, ఇట్టి మహా దురవస్థాగ్రగణ్యము, ఇట్టి మహాఘోర పాపము మహీస్త్రి నచ్చడనైన గలదా? అయ్యయ్యో, మన భాషయే మహానంద కందడ సందోహ సంధాన తుందిన మగు మాతృభాషయే కమ్రతకు కమ్రత, కఠినతకు కఠినత, వదులునకు వదులు, బిగికి బిగి, జోరునకు జోరు, ఎదురెక్కునకెదురెక్కు, మందతకు మందత, ధాటికి ధాటియు, అన్ని వన్నెలు, అన్ని చిన్నెలు, అన్ని వగలు, అన్ని వద్దికలు, అన్ని తళుకులు, అన్ని బెళుకులు, అన్ని హొయలు, అన్ని వయ్యారములు కలిగిన మన మాతృభాషయే వ్యాసమునకు, ఉపన్యాసమునకు, కవిత్వమునకు, గానమునకు సంపూర్ణార్హత గల భాషయే. పైవారే ఆ భాషను పట్టుదలతో ప్రయత్నమున అభ్యసింపవలసి ఉండగా మనవారే దానినంత అధమాధమముగా జూచుట తగున? సరే, మీరిట్టి భాషను పరిత్యజించి పై భాషను పఠించినారు. ఇన్ని మాన్యములమ్ముకొని, ఇంత సొమ్ము వ్యయపరిచి, అందరనాశ్రయించి, ఇంత చిత్తక్లేశమంది సంపాదించిన మీ ఆంగ్లేయ భాషా పాండిత్యమేమాత్రమో కనిపెట్టెదము. ఆంగ్లేయ గ్రంథములెన్నియో వ్రాయుచున్నారు, ఆంగ్లేయోపన్యాసములెన్నియో ఇచ్చుచున్నారు. మీకేమాత్రము భాషా సౌకర్యము కలిగినది? ఏమాత్రము భాషా సౌలభ్యము సిద్ధించినది? గ్రంథజ్ఞాన శూన్యుడగు జన్మమాత్ర ఆంగ్లేయునికి ఇంగ్లీషు ఇడియంలో ఉన్న సౌలభ్యములో సాబాలైన అర్ధశతాబ్దం ఆంగ్లేయ భాషను అభ్యసించిన మీ కలవడినదా?
సంపూర్ణమైన భాషోచ్చారణ సౌష్ఠవమైన పట్టుబడినదే? ఏల పట్టుబడును? పైభాష ఎన్నటికీ పరభాషే. మీరేవో ఆంగ్లేయ గ్రంథములను వ్రాయుచున్నారని, ఆంగ్లేయోపన్యాసములు ఇచ్చుచున్నారని విశేషజ్ఞులమని అనుకొనుచున్నారు కాబోలు. అవి ఏవో ఉపజ్ఞాసహితములగు వ్రాతలని వాగ్ధోరణులని అనుకొనుచున్నారు కాబోలు. అవి వట్టి తల విరుపులు, చిలుక పలుకులు, కళ్ళకెంపులు, గాజురాలు. అవి అన్నయు ప్రతిఫలనములు, పాఠాంతరములు. అవి అన్నయు మక్కికి మక్కులు, వెక్కిరింపులు. వానికి స్వతంత్ర శక్తి లేదు, వెన్నెముక బలము లేదు, వానిలో ఒరిజినాలిటీ అనునది లేదు. మీ లెక్క ఏమి? మీ తలలపై దాటిపోయిన ధీమంతులకే లెక్కలేదు. ప్యారడైజ్ లాస్ట్ వ్రాసి ఆంగ్లేయ వ్యాస పీఠాధిపత్యమునకు అర్హుడనిపించుకొనిన మిల్టన్ వ్రాసిన లాటిన్ పద్యములు లాటిన్ భాషయే స్వభాషగా గల దేశీయ కవులలో అధములగు వారు వ్రాసిన పద్యములకు తీసిపోవుచున్నవని వారి పరిశోధకులే వ్రాసినారు. మిల్టన్ లాటిన్ వ్రాతల కంటే మీ ఇంగ్లీష్ వ్రాతలు ఘనముల. తల్లి స్తన్యముతో కూడా ఏ భాష మనము త్రావుదమో ఆ భాషలోనే మనమెన్నటికైనా కఠిన ప్రయత్నం అనర్చిన ఎడల ఉపజ్ఞాసహితమగు ఉత్తమ గ్రంథమును వ్రాయగలము. కాని పరభాషలో నిన్నడనూ వ్రాయలేము. పరభాషలో నిన్నడను దద్భాషావేత్తలు మెచ్చినట్లు మాటలాడలేము. మన రాజధానిలోనున్న ఒక్క కాలేజీలో వర్నాక్యులర్ సూపరింటెండెంట్గా సంస్కృత భాషా పండితుడగు ఒక్క ఆంగ్లేయుడు వచ్చి ఉండెను. ఆతడు అంబ్రహ్మ వేదాంతమున్నగు శ్లోకములను ఆయాంబిక మీటరులో చదువుటనే నెరుగుదును. The well known Telugu scholar అని ప్రఖ్యాతి నొందిన బ్రౌను దొరగారు ఆంధ్రమున ఏమాత్రపు పండితులో మన మెరుగుకపోవచ్చును కానీ అప్పటి వారు ఎరుగురా. ఆంగ్లేయుడు 18 సంవత్సరములు సంస్కృత భాషను సంతత దీక్షతో నభ్యసింపని, అభ్యసించినంతకాలము అనవరత మననమున రాపిడి పెట్టని, హగుం సస్యుశిషన్ మంత్రమును పొడుగు పొట్టి పలుకుబడి పరిపాటిని మాని సిసలైన ఉచ్చారణతో చదువుగలడేమో పరిశీలింపుడు. ఇక మీరు 24 సంవత్సరములు ఇంగ్లీషు భాషను అభ్యసింపుడు. ఇన్ మెమోరియములోనున్నదని చెప్పబడిన మ్యూజిక్ మీరు కనిపెట్టగలరేమో. అది వాని వలన కాదు, ఇది మీ వలన కాదు. దాని నోటికి అది చిక్కదు, మీ చెవికిది ఎక్కదు. పరభాషా పదములకు అర్థము తెలిసినంత మాత్రమున పరభాషా పాండిత్యము లభించినదని భ్రమపడకుడు. భాషలోని కళను, ప్రాణమును, తత్వము, ఆత్మను కనిపట్టవలయను. అది మీకు అసాధ్యము. తుదకిన్ని ఏనాముల నమ్మి, అమ్మ మెడలోని పుస్తిపూసల నమ్మి, వంట ఇంటి పాత్రల నమ్మి దైన్యపడి వారములు చేసుకుని ముష్టి ఎత్తి సంపాదించిన ఆంగ్లేయ భాషలోని పాండిత్యపు బస ఈ రంగులోనికి దిగినది, ఈ విధముగా బ్రద్దలైనది. స్వభాష ఇది వరకు మీ చేత చావనే చచ్చినది. మీ గతి ఎంత ఉభయభ్రష్టమైనదో చూచుకొంటిరా. మీరు వెచ్చించిన ధనములో, పడిన శ్రమములో, వినియోగపరిచిన కాలములో, పొందిన దైన్యములో, ఏడ్చిన ఏడ్పులలో 16వ వంతైనా అక్కర లేకుండా మీరు దేశభాషా పండితులయ్యుందురు. స్వభాషను మీరు నేర్చుకున్నటకేమంత శ్రమయున్నది?
అక్షరాభ్యాస దినము నుండి మీరు స్వభాషను అభ్యసించుచున్నారని అనుకొనవలదు. మీ తల్లి కడుపులో ఉన్నప్పుడే నేర్చుకొనుట మొదలుపెట్టినారు. ఆమె భుజించిన పదార్థముల రసమును నాభీనాళ ద్వారమును మీలో ప్రవేశపెట్టుచున్నప్పుడే ఆంధ్ర భాషా జ్ఞానమును కూడా దానితో జోడించినది. తరతరముల నుండి వంశానుక్రమముగా మీ రక్తములో జీర్ణమై, మీ మాంసమునకు మాంసమై, శల్యమునకు శల్యమై, మెదడికి మెదడై మీ తత్వముతో ఐక్యముందిన ఆంధ్ర భాషను మీరిప్పుడు క్రొత్తగా నేర్చుకొనుట ఏమి? ఉపాధ్యాయుడైన అక్కర లేకుండా గ్రంథములూరక చదువుకొనుచుపోయిన ఎడల భాషాజ్ఞాన సంపాదన మీకెంతసేపు? నాకు ఆంధ్ర భాష రాదని మన అధ్యక్షుడు కంఠోక్తిగా బలికినాడు. మా భాష మాకు రాదను అనర్హవాక్యము ఆంధ్రుని నోట నుండి వెడలదగదు. ఏ జాతి వారి నోటి నుండియునంతే. ఆంధ్రదేశము పుట్టి ఎంతకాలమైనదో, ఆంధ్రజాతి పుట్టి ఎంతకాలమైనదో ఇట్టి అనుచిత వాక్యము నేడు బయలువెడలనిది. అనుచితమనమాట నిస్సందేహము. పోనిండు, దీనికేమి? అనుచితతకు, అసందర్భతకు, అవకతవకకు అనేక సంవత్సరముల నుండి అలవాటు పడియేయున్నాము. భాష మీకు రాదేమి? అబ్బా, మీరే ప్రయత్నము చేసినారని రాదనుచున్నారు. భాష తనంత తాను మీకు వచ్చుననియే అనుకొనుచున్నారా? మహమ్మద్ గారి యొద్దకు కొండ రాకపోయినప్పుడు మహమ్మద్ గారు కొండ యొద్దకు వెళ్ళినారా లేదా? మీకు భాష రాకపోవుట భాషలోపమా, మీ లోపమా? భాషను కొంచెము దీక్షతో పఠించిన ఎడల అది రానివాడుండునా? పఠింపకుండా భాష రావలియునన్న అది అంత పైపైననున్నదా? భాషయందు మీకు నిర్లక్ష్యత అయినప్పుడు భాషకు మీ యందు అభిమానముండునా? భాషా గ్రంథము మీకు తల క్రింద నెత్తునకైనా పనికిరానప్పుడు భాషాజ్ఞానము మీ తలలో నెట్లు దూరును. చదివినను భాష రాని వాడెవ్వడు? ఎవ్వడో వ్రేలు మడచి ఒక్కని పేరెత్తి చెప్పుడు. భాషలో పుట్టి భాష నేర్చుకొని భాష రాక భ్రష్టుడైన ప్రపంచాతీత పురుషుడెవ్వడో చూతము. చూచి యథార్థముగా స్వభాషా జ్ఞానము కరుహుడి కాని అద్భుతాజ్ఞానతత్వమే యగునడ నన్నయ్య భట్టు కాలము నుండి ఇప్పటి వరకున్న భాషా గ్రంథములన్నీయు కట్టకట్టి బంగాళాఖాతములో బారవేయుదుము. మనకు రాని భాషతో మనకేమి పని? అయ్యయ్యో, రవంత కష్టమైనా పడనక్కరలేదా? నోరు మెదలుపనైనా అక్కరలేదా? క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ చేతబట్టకుండానే మన అధ్యక్ష శిరోమణికి శిక్షాశాస్త్ర సిద్ధి అయినదా? ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్టు తలగొట్టుకుని వల్లివేసిన వారే తారాశశాంక విజయము రవంత చదువలేరా? సరదా తీరును. శబ్దజ్ఞానము వచ్చునే, ఊరక రమ్మన్న ఏదైనా వచ్చునా? అట్లెవ్వనికైనా వచ్చినదే? కడుపు నిండుటకు నోటిలో పడిన దానిని మృంగనైనా వలదా? ఆ మాత్రపు శ్రమనైనా పడనక్కరలేదా? మెయిన్స్ పీనల్ కోడ్ మడతవేయుటలో మెదడు చింపుకొన్నవాడవే మనుచరిత్రమునొక్క ఆశ్వాసమును విలాసము కొరకైనా చదువుటకు నీ ఓపిక లేకపోయినా, తీరిక లేకపోయినా, శక్తి లేకపోయినా, బుద్ధి లేకపోయినా చంద్రబుల్లి నామూలగ్రముగా నెరుగుదువు గాని చంద్రమతి పేరైన నెరుగువే.
కన్నింగామ్స్ ఎవిడెన్స్ యాక్ట్ వలన నీ కడుపే నిండును గాని కంకంటి వారి రామాయణము వలన నీ మనస్సు నిండునే. జస్టిస్ ఆలోవే గారి జడ్జిమెంటును అప్పజెప్పగలవు గాని జనక చక్రవర్తి ప్రపంచమునకు బోధించిన నీతి నెరుగవే. సివిల్ ప్రొసీజర్ కోడ్ లేటెస్ట్ ఎడిషన్కు కర్త ఎవ్వడో ఎరుగుదువు కాని సీతారామాంజనేయ కవి ఎవడో ఎరుగవే. భారత భాగవతములను పఠింపని నీవు బారిస్టరవైననేమి, ప్రభుత్తముడవైననేమి, ఆంధ్రుడవై ఎలా పుట్టితివోయి నాయన? నీవాంధ్రదేశమునకెందులకోయి నాయన? నాకు బోధపడక అడుగుచున్నాను, క్షమింపుము. నీవే పుస్తకములను చదువనక్కరలేదు. దినమునకొక్కసారి పావు గంట తెరపి చేసుకుని రాత్రి భోజనమైన తరువాత ఇల్లాలిని పిల్లలను నీ చుట్టూ కూర్చుండబెట్టుకొని తాంబూల చర్వణమాచరించుచు నడుమ నడుమ నాన్కో ఆపరేషన్ ముచ్చటని చెప్పుకొనుచు ఆంధ్రపత్రికను చదువరాదా? 4 మాసములట్లు చదువుము. నీకాంధ్రభాషా జ్ఞానం ఎంత వృద్ధియగునో. తెలుగు భాషలో ఏదైనా పసయున్నదని నీకప్పటికి తెలిసిన ఎడల భాషా గ్రంథములను చదవవచ్చును. అందరూ తెలుగు మాటలాడవలసిన ఇందరలో నీ ఒక్కడ ఇంగ్లీషులో మాటలాడితివి. కావు కావుమని అనవలసిన కాకులన్నిటిలో ఒక్క కాకి కొక్కురకోయని అరిచిన ఎడల మిగిలిన కాకులు దానిని ముక్కుతో పొడిచివేయక మానున. మేము నీ వంటి అనేక ప్రకృతులకు అలవాటు పడిన వారము కనుక సరిపోయినది. కానీ లేకున్నా ఏమి కాదగినది. ఆంగ్లేయ భాష ఎలా చదువుకొంటివని నేను అధిక్షేపించను. ఇంతకన్నా అధిక జ్ఞానమును కూడా నీవా భాషలో సంపాదింపుము, నాకు మరింత ఇష్టము. కానీ నీ ఆంగ్లేయ భాషా జ్ఞానం ఇందులకో నీవెరుగుదువా? ఆంగ్లేయ భాషయే కాదు, ఇంకా అనేక భాషలు కూడా నేర్చుకొనుము. నీవు సంపాదించిన పరభాషా జ్ఞానమంతయు నీ భాషను అభివృద్ధిపరచుటకే, నీ భాషను భాగ్యవత్తరమును చేయుటకే, నీ భాషను పరభాషా గ్రంథ ప్రశస్తాభిప్రాయములతో వన్నెపెట్టుటకే, అంతకంటే వేరు కాదే. ఆంధ్ర భాషలో ఆ ఆల కంటే అవతలి అక్కరములు ఎరుగని వాడవు కదా. ఆంధ్రుడవై ఉండియు ఆంధ్ర భాషలో ఆయని నోరు మెదపలేని వాడవు కదా. నీ ఆంగ్లేయ భాషా జ్ఞానమును దేశమునకెట్లు ఉపచరింపదలిచితివో చెప్పుము. నాయన, నిన్ను గ్రంథములు వ్రాయమని కోరుచున్నాననుకుంటివేమో. నీవు వ్రాయినదేమి పార్టీల నెత్తిన పేడ. ఏ గ్రంథమును నీవు వ్రాయవలదు, ఏ గ్రంథమును చదువవలదు. రేపటి నుండియే ఆంధ్రపత్రిక నామూలాగ్రముగా చదువుచుండము. తెరపి లేదని సందేహించుచుంటివా? క్లబ్బులో గంటన్నర చీట్లాడకు తెరపి ఉండగా, టెన్నిస్ కోర్టులో 2 గంటలు లోకాభిరామాయణమునకు తెరపి ఉండగా, దేశభాషా పత్రికారాజమును చూచుటకొక్క అరగంట తెరపి లేకుండునా? తెరపి లేకపోయిన ఎడలా చేసుకో. నాయనలారా, మనకి ఇంగ్లీషు మాటలతో చెప్పిన గాని ఏ అంశము కూడా మనస్సునకెక్కదు. అట్టి అభ్యాసము చిరకాలము నుండి అస్థిగత రోగమై ఉన్నది. ఆయుర్వేద వైద్యుడు వచ్చి, అయ్యా కరివేపాకు పొడుముతో పథ్యము పుచ్చుకొమ్మని నీతో చెప్పగా నీకా మాట నచ్చదు. నాన్సెన్సు, కరివేపాకు పొడుమెందులకయ్యాయని నీవా ఆయుర్వేద వైద్యుని అధిక్షేపింతువు.
ధనియాలు డైజెషన్కు మంచివి, మిరియాలు లివర్ మీద ఆక్టు చేయును, కరివేపాకు గాల్ బ్లాడర్కు సత్తువనిచ్చునని ఎవడో MLP మనవాడే చెప్పిన ఎడల నీకది శృతి ప్రమాణము. నాయనలారా, మనమెంత లక్షాధిపతులమైనను కోటీశ్వరులమైనను మన బ్రతుకులు ముష్టి బ్రతుకులు కాని మరి ఒకటి కాదు. ఈ ముష్టి దేవులాటలు ఇంగ్లీషు మాటలు కూడా ఇందులకు. ఆ ఏడుపేదో మాతృభాషతోడనే ఏడ్చిన మంచిది కదా. మన ఏడుపు సహజముగాను సాపుగాను స్వతంత్రముగాను ఉండునే. ఏడుపులో కూడా మనకు అస్వతంత్రమేమి కర్మము? అందుకు సర్వస్వతంత్రులము, సంపూర్ణాధికారులమే కదా. ముష్టి బ్రాహ్మణుడు నీ ఇంటికి వచ్చి యాయావరపు బ్రాహ్మణుడిని అయ్యాయని అరవక బాయ్ రూములోనున్న పాట్లో రైస్ ఏమైనా ఉన్నదేమో, kindly get it here, thank you in anticipation అని నీతో సంభాషింపగా అతనికి ముష్టి వేయుదువా? మూతి మీద ఈడ్చి ఒక్కటి వేయుదువా? అలాగే మన ముష్టిలోని ఈ ఇంగ్లీషు మాటలు కూడా అంత గౌరవప్రదములే అని నిశ్చయముగా నమ్ముడు నమ్ముడు. నాయనలారా, మీ సభా కార్యక్రమనంతయు చెడగొట్టితిని, నన్ను మీరు క్షమింపవలయను. మరి ఎప్పుడైనా ఈ సభ తిరుగజేసుకొనుడు, అప్పుడు మీరు అధ్యక్షులుగా రావలయనుని కేకలు. నాయనలారా, అటులే మీరంత ఆంధ్ర భాషాభిమానముతో ప్రవర్తించుచున్నప్పుడు నా చేతనైన సేవను నేను చేయనా? ఇక నాలుగు మాటలు మాత్రము చెప్పుదును. ఆంధ్ర భాష బొత్తిగా రానివాని తోడనే కాని మీరు ఆంగ్లేయమున నిన్నడు మాటలాడవలదు. మీరు మీ మిత్రులకు ఉత్తరము వ్రాయినప్పుడు డియర్ ఫ్రెండ్తో ఆరంభించి యువర్స్ ట్రూలీతో పూర్తి చేయక బ్రహ్మశ్రీ తోడనో మహారాజశ్రీ తోడనో ఆరంభించి చిత్తగింపవలయనుతో పూర్తి చేయవలయను. ఆంధ్ర భాష వచ్చిన వానికి ఆంగ్లేయ భాషతో ఉత్తరమెన్నడను వ్రాయకుడు. ఈ నియమములను మీరు చేసుకోగలరా? అభ్యంతరమేమి అని కేకలు. నూతనముగా అచ్చుపడుచున్న ఆంధ్ర గ్రంథములెల్లను విమర్శన బుద్ధితో చదువుడు, తొందరపడి అధిక్షేపింపకుడు. శనివార ఆదివారములందు రాత్రి తప్పకుండా 2 గంటలు పురాణ పఠనమున కాలక్షేపము చేయుడు. స్వభాషా పత్రికలను చూడకుండా ఆవల పారవేయకుడు. ఆంగ్లేయ భాషా గ్రంథములు మీరు చదువుచున్నప్పుడు వానిలో మన భాష కక్కరకు వచ్చే అంశములేమియాయని తదేక దృష్టితో చూచుచు వానిని మెదడిలో బదిలపరపుడు. మీరీ నియమములు వనర్చుకొని పట్టుదలతో పాటించి పుట్టుక చేతనే కాక బుద్ధి చేత, స్వభావము చేత, యోగ్యత చేత ఆంధ్రులని అనిపించుకొనుడు. ఓం శాంతి శాంతి శాంతి. ఇది Panuganti లక్ష్మీ నరసింహారావు గారి స్వభాష అనే సాక్షి వ్యాసం. ఇది తెలుగువారే ఉండి తెలుగు మాట్లాడ్డాన్ని నామోషీగా భావించే వారికి Panuganti వారు పెట్టినటువంటి చురక.
ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన AJagava ఛానల్ మనందరిది. మన AJagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చెయ్యండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajanptsk. AJagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన AJagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన AJagava.